హాయ్ ఫ్రెండ్స్, మనందరం చాలా ఆసక్తికరంగా ఎదురు చూస్తున్న వక్ఫ్ సవరణ బిల్లు ట్వంటీ ట్వంటీ ఫైవ్ loksabhaలో ఆమోదం పొందింది. భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమిలో ఉన్న వాటన్నింటినీ, పార్టీలన్నింటినీ ఒకచోటికి చేర్చి ఒక డిస్కషన్ కూడా పెట్టింది ఈ చర్చ కంటే ముందు. సో loksabhaలో చాలా అద్భుతంగా ఎన్డీఏ ఎదురుగా ఉన్న అయ్యిందయ్యా కూటమిని, ఎంఐఎంను, ఇంకా ఇతర పార్టీలను, వాళ్ళ ఆరోపణలను, వాళ్ళ విమర్శలను చీల్చి చెండాడి ఉతికారేసింది. కేంద్ర హోంమంత్రి amit shah గారు, మైనారిటీ వ్యవహారాల మంత్రి రిజిజు గారు ఒక రేంజ్లో రేవు పెట్టి వదిలారండి. వీళ్ళిద్దరు చాలా అద్భుతంగా మాట్లాడారు. అసలు చర్చ అయితే ఓవరాల్గా చర్చానాలో, వాద ప్రతివాదాలనాలో, what ever you call, బుధవారం మధ్యాహ్నం స్టార్ట్ అయితే గురువారం తెల్లవారుజామున రెండు గంటల పదిహేను నిమిషాల వరకు చర్చ జరిగింది. దాదాపు పద్నాలుగు గంటల పాటు చర్చ. ఆ తర్వాత ఓటింగ్ ప్రక్రియ. బిల్లుకు అనుకూలంగా రెండు వందల ఎనభై ఎనిమిది మంది ఓటేస్తే వ్యతిరేకంగా రెండు వందల ముప్పై రెండు మంది సభ్యులు ఓటు వేశారు. సో యాభై ఆరు ఓట్ల తేడాతో ఎన్డీఏ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును సక్సెస్ చేసింది loksabhaలో. ఇంతసేపు డిస్కషన్ అండ్ ఆర్గ్యుమెంట్స్ నడవడం అనేది ఈ మధ్య కాలంలో loksabhaలో ఇదే ప్రథమం అన్నమాట. అయితే ఈరోజు రాజ్యసభలో Waqf Bill ప్రవేశపెట్టబోతూ ఉన్నారు. చర్చ, ఆమోదము, ఆర్గ్యుమెంట్స్ అవన్నీ కూడా ఈరోజు రాజ్యసభలో జరగబోతూ ఉన్నాయి. సో రాజ్యసభలో కూడా సక్సెస్ అయ్యిందా? కేఎల్ ఖతం దుకాన్ బంద్. భారతీయ జనతా పార్టీ అత్యద్భుతమైన వక్ఫ్ సవరణ బిల్లును సక్సెస్ చేసి దాన్ని ఒక చట్టంగా మార్చినట్టు అవుతుంది. సో భారతీయ జనతా పార్టీ అసలు ఈ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును తీసుకురావడం కంటే ముందు చాలా అండి కసరత్తు చేసింది. amit shah గారు మాట్లాడిన ఒక్కొక్క మాటతో మనకు చాలా అద్భుతంగా అర్థం అయ్యింది. amit shah గారు చాలా స్పష్టంగా చాలా పాయింట్స్ మీద క్లారిటీ ఇచ్చారు. వక్ఫ్ చట్టం బోర్డు నైన్టీన్ నైన్టీ ఫైవ్లో అమల్లోకి వచ్చాయి. వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరులను చేరుస్తాము అని చెప్పి, వక్ఫ్లో జోక్యం చేసుకుంటాము అని చెప్పి కొంతమంది అడ్డదిడ్డంగా వాదిస్తున్నారు. లేదు, ఫస్ట్ పాయింట్ నేను చెప్తున్నాను, వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరులు ఎవరూ ఉండరు, ముస్లింలు కాని వాళ్ళు ఎవరు కూడా వక్ఫ్ బోర్డులో ఉండరు అని చెప్పి amit shah గారు క్లారిటీ ఇచ్చారు. అలాంటి ప్రొవిజన్ ఏది ఇందులో మేము పెట్టదలుచుకోలేదు, పెట్టలేదు. ముస్లింల యొక్క మతపరమైన కార్యక్రమాలలో వాళ్ళు విరాళాలుగా ఇచ్చినటువంటి ఆస్తుల్లో మేం జోక్యం చేసుకుంటామనేది పూర్తిగా అపోహ. కేవలం ముస్లింల ఓటు బ్యాంకు కోసమే ఇలాంటి తప్పుడు ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి అని చెప్పి amit shah గారు క్లారిటీ ఇచ్చారు. అయితే మరో పక్క అండి, amit shah గారు ఒక రేంజ్లో కాంగ్రెస్ మీద విమర్శలు గుప్పించారు. అందులో నిజాలు చాలా ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల కంటే ముందు న్యూఢిల్లీలోని నూట ఇరవై మూడు విఐపి ఆస్తులను వక్ఫ్ బోర్డుకు కాంగ్రెస్ పార్టీ డొనేట్ చేసింది అని చెప్పి amit shah గారు మాట్లాడారు. ఏమైందంటే అండి, రెండు వేల పదమూడులో వక్ఫ్ చట్టానికి సవరణలు చేయడం ద్వారా రైల్వే భూమిని కూడా న్యూఢిల్లీలో వక్ఫ్కు డొనేట్ చేసేశారు. సో రెండు వేల పదమూడులో వక్ఫ్కు సవరణలు ప్రవేశపెట్టినప్పుడు లాలూ ప్రసాద్ యాదవ్ కఠినమైన చట్టాన్ని తాము కోరుకుంటున్నాము అని, దోపిడీలకు పాల్పడే వాళ్ళను జైల్లో పెడతామని చెప్పారు. సరే, ఆ రోజు లాలూ ప్రసాద్ యాదవ్ అన్నాడే, ఆయన ఆకాంక్షలను ఇప్పుడు మేము నిజంగా నెరవేరుస్తున్నాము అని చెప్పి కొంచెం సెటైరికల్గా amit shah గారు చెప్పారు. ఇక అసలు వక్ఫ్ చట్టం గురించి అండి మనం తవ్వాలి అంటే చాలా పాతది, నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్కు సంబంధించినటువంటి చట్టం. అంటే అప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడు తీసుకొచ్చినటువంటి చట్టం. ఇక ఆ తర్వాత సవరణలు ఇవన్నీ జరిగాయి. నైన్టీన్ నైన్టీ ఫైవ్లో మొట్టమొదటిసారి సవరణ అనేది జరిగింది. ఆ సవరణ ద్వారా మరిన్ని విస్తృతమైన అధికారాలను వక్ఫ్ బోర్డుకు కాంగ్రెస్ పార్టీ కట్టబెట్టింది. ఆ తర్వాత రెండు వేల పదమూడులో కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ ప్రభుత్వం మరోసారి సవరణలు చేస్తూ ఇంకా విస్తృతమైన అధికారాలను, విశేషమైన అధికారాలను వక్ఫ్ బోర్డుకు కల్పించింది. ఎందుకంటే రెండు వేల పదమూడు దాదాపు ఇంకా నెక్స్ట్ రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి రెండు వేల పదమూడులో సవరణలు చేసి ముస్లిం ఓటు బ్యాంకును ఒకవైపు తమ వైపు తీసుకొచ్చుకోవడం కోసం అని చెప్పి విస్తృతమైన అధికారాలు అవన్నీ కూడా కల్పించింది. ప్రస్తుతం అండి మన భారతదేశంలో ముప్పై వరకు వక్ఫ్ బోర్డులు ఉన్నాయి. తమిళనాడులోని వక్ఫ్ బోర్డు అయితే ఆ మధ్య ఒక గ్రామం మొత్తం తమదే అని చెప్పి ప్రకటించడం, ఏది ఆ గ్రామంలో హిందువుల యొక్క ఆలయం ఉంది, మొత్తం మాదే ఆ ల్యాండ్ అంతా అని చెప్పి ప్రకటించడంతో తీవ్రమైన వివాదానికి దారితీసింది. దాని గురించి కూడా మనము అంతకుముందు మాట్లాడుకున్నాం. ఇక కిరణ్ రిజిజు గారు ఆయన మాట్లాడినటువంటి మాటలండి చాలా ఆసక్తికరంగా సాగాయి. మైనారిటీ వ్యవహారాల శాఖ మంత్రి ఆయన ఆయన వక్ఫ్ బిల్లును ప్రవేశపెడుతూ ఆయన ఏమన్నారంటే, ఈ బిల్లు కనుక తీసుకురాకపోతే పార్లమెంటు భూమిని కూడా వక్ఫ్ ఆస్తిగా చెప్తారు వీళ్ళు, మొత్తం సంయుక్త పార్లమెంటరీ కమిటీ అంటే జేపీసీ అంటారు, ఎన్నెన్నో గంటల పాటు విస్తృతంగా చర్చలు జరిపి విశ్లేషించి ఈ బిల్లులో ఎన్నో మార్పులు చేర్పులు చేయడం జరిగింది. ముస్లింల యొక్క మత వ్యవహారాలలో జోక్యం చేసుకునే ఉద్దేశ్యం ప్రభుత్వానికి లేదు. ఓకే, దేశవ్యాప్తంగా ఉన్న వక్ఫ్ ఆస్తుల నిర్వహణను సమర్థవంతంగా పారదర్శకంగా కొనసాగించడానికే మేము ప్రయత్నం చేస్తున్నాము. అసలు మన భారతదేశంలో రైల్వేలు, రక్షణ శాఖ వీటి తర్వాత అతి భారీగా ఆస్తులున్నది వక్ఫ్ బోర్డుల నియంత్రణలోనే. రైల్వే ఆస్తులు, రక్షణ శాఖ ఆస్తులు భారతదేశానికి చెందుతాయి కదా. మరి స్వభావరీత్యా చూస్తే వక్ఫ్ ఆస్తులన్నీ ప్రైవేటువే. సో నీకు దేశంలో రైల్వే ఆస్తుల తర్వాత, రక్షణ శాఖ ఆస్తుల తర్వాత, అంటే ప్రభుత్వానికి చెందినటువంటి ఈ ఆస్తుల తర్వాత అత్యధికంగా ఉన్నది వక్ఫ్ బోర్డు దగ్గరే. మరి పేద ముస్లింలకు వాటిని ఉపయోగించాలి. నిరుపేదల ఉన్నతి కోసం నరేంద్ర మోదీ ప్రభుత్వం ఎప్పుడు చర్యలు తీసుకుంటోంది, ఇప్పుడు కూడా తీసుకుంటోంది. ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? ట్రాన్స్పరెంట్గా నిరుపేద ముస్లింలకు ఏం రావాలో ఎంత రావాలో అట్లా వచ్చేలా చెయ్యండి. రిజిస్టర్ చేసినటువంటి ఆస్తి ఉందనుకోండి, ఆ విషయంలో ఎవరు జోక్యం చేసుకోరు. అంతేకాకుండా ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ సంస్కరణలతో ముస్లిం మహిళలకు, వాళ్ళ పిల్లలకు వాళ్ళ హక్కులు వాళ్ళకి దక్కుతాయి. అంతే తప్ప భారతదేశంలో ఏ ల్యాండ్ కనిపిస్తే ఆ ల్యాండ్, ఏది పడితే ఆ ల్యాండ్, ఇది వక్ఫ్ బోర్డుదే అది వక్ఫ్ బోర్డుదే అని చెప్పి ఇష్టం వచ్చినట్టు దాన్ని వివాదాస్పదం చేసి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తానంటే మాత్రం కుదరదు. ఇది కిరణ్ రిజిజు గారు మాట్లాడినటువంటి మాటల్లోని సారాంశం. ఇక amit shah గారు మాట్లాడినటువంటి మాటల ద్వారా చాలా క్లారిటీ వచ్చిందండి. అయితే మొత్తం Waqf Board Bill తీసుకొని చూస్తే చాలా ట్రాన్స్పరెంట్గా విషయాలు రాశారండి. డిజిటల్ నమోదు విధానాన్ని ఇది సూచిస్తుంది. అంటే వక్ఫ్ ఆస్తులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ కోసం ఒక సెంట్రలైజ్డ్ డిజిటల్ పోర్టల్ అందుబాటులోకి తీసుకొస్తుంది ప్రభుత్వం. వక్ఫ్ ఆస్తుల నిర్వహణలో ఇది చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఏవి వక్ఫ్ ఆస్తులు అన్నవి క్లారిటీతో ఈ సెంట్రలైజ్డ్ డిజిటల్ పోర్టల్లో ఉంటాయన్నమాట. ఓకే, అలాగే మ్యూటేషన్ ప్రక్రియ ఒకటి ఉంది కదా, దాంట్లో మార్పులు తీసుకొస్తున్నారు. వక్ఫ్ ఆస్తులను రికార్డులో నమోదు చేసే ముందు సంబంధిత వ్యక్తులకు తెలియజేసే విధానాన్ని ఇప్పుడు అమలు చేయబోతూ ఉన్నారు. ఫస్ట్ అవతల వ్యక్తులకు చెప్తారు, అవతల వ్యక్తులు వచ్చి లేదండి ఇది నాది అన్నారనుకోండి, అప్పుడు డెఫినెట్గా it goes to court కానీ రిజిస్ట్రార్ దగ్గరికి కానీ అక్కడికి వెళ్తుంది. ఇది లేకపోయేసరికి ఏమవుతుందంటే వక్ఫ్ బోర్డు పేరు చెప్పి భయపెట్టేసి గ్రామాలు గ్రామాలు మొత్తం వక్ఫ్ బోర్డు లోపల రాసేసుకుంటూ వెళ్ళిపోతున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఇప్పుడు దానికి చెక్ పెట్టినట్టు అవుతుంది. అలాగే అప్పీలు కూడా అవకాశం ఇస్తోందండి. వక్ఫ్ ట్రైబ్యునల్ తీర్పు దాని మీద తొంభై రోజుల్లో హైకోర్టులో అప్పీలుకు దాఖలు చేసే అవకాశాన్ని ఇస్తూ ఉన్నారు. సో ఇవన్నీ అంటే ఒక న్యాయ వ్యవస్థను తీసుకురావడం, న్యాయమూర్తులను ఇందులోకి తీసుకురావడం, రాష్ట్ర ప్రభుత్వంలో సంయుక్త కార్యదర్శి హోదాలో ఉన్న అధికారిని ఇందులోకి తీసుకురావడం, డిసిషన్ మేకింగ్ లోపల ఇది వక్ఫ్ ల్యాండా కాదా, ఇది ప్రైవేట్ వ్యక్తికి సంబంధించిన ల్యాండా ఏంటి. సో ఇంత అద్భుతంగా వక్ఫ్ సవరణ చట్టం అనేది తయారయ్యింది. ఓకే, వక్ఫ్ ఆస్తుల యొక్క అభివృద్ధి మీద కూడా దృష్టి పెడతారు. అంటే విద్యా సంస్థలు, మార్కెట్స్, గృహ నిర్మాణ ప్రాజెక్టులను నిర్మించడము, ఇలాంటి అభివృద్ధి ప్రయోజనాల కోసం వక్ఫ్ భూములను ఉపయోగించడానికి వక్ఫ్ బోర్డులను అనుమతించడం అనేది కూడా ఈ కొత్త బిల్లులో ఒక లక్ష్యంగా మనకు కనిపిస్తుంది. వక్ఫ్ బై యూజ్ అనే దాన్ని తొలగిస్తూ ఉన్నారు. అంటే దాని ప్రకారం ఏంటంటే లాంగ్ టర్మ్ ఉపయోగంలో ఉన్నటువంటి ఆస్తులను వక్ఫ్ ఆస్తిగా గుర్తించడం ఇక మీదట సాధ్యపడదు. దీనివల్ల అండి ఆస్తి తగాదాలకు కూడా చెక్ పెట్టినట్టు అవుతోంది. అలాగే జిల్లా కలెక్టర్ని ఇందులోకి తీసుకొస్తున్నారు, డిసిషన్ మేకింగ్లో సర్వే కమిషనర్ని తీసుకొస్తున్నారు. సో అత్యంత సమర్థవంతంగా ఈ వక్ఫ్ సవరణ బిల్లు అనేది తయారయ్యింది. సో ఇండియన్ ఆర్మీ, ఇండియన్ రైల్వేలు వీటి తర్వాత మన దేశంలో అతి ఎక్కువగా భూములు వక్ఫ్ బోర్డుకున్నాయి అన్నది స్పష్టంగా అండి కేంద్రం చెప్తోంది. రెండు వేల పదమూడులో అండి చాలా ఎక్స్ట్రీమ్ వక్ఫ్ లా అనేది ఓవర్ నైట్ తీసుకొని వచ్చేసిందండి కాంగ్రెస్ ప్రభుత్వం. అపీజ్మెంట్ పాలిటిక్స్ కోసము రెండు వేల పదమూడులో తీసుకొచ్చి నూట ఇరవై మూడు ప్రాపర్టీస్నండి ఢిల్లీలో మొత్తం తీసుకొచ్చి వక్ఫ్ బోర్డు లోపల కలిపేశారు. ఏది ఎలక్షన్స్కు కరెక్ట్గా ఇరవై ఐదు రోజుల ముందు. అంటే ఎన్ని దుష్ట కార్యక్రమాలు కాంగ్రెస్ చేసిందో చూడండి. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఏమో వక్ఫ్ బోర్డు సవరణకు సంబంధించి ఆరేడు నెలల ముందు నుంచే కసరత్తు చేస్తూ ప్రకటించి మీడియాలో చర్చ వచ్చేలా చేసి loksabhaలో ఒక చక్కటి చర్చ పెట్టి మళ్ళీ రాజ్యసభలో చర్చ పెట్టి ఇంత చక్కగా ఇంత డెమోక్రటిక్గా భారతీయ జనతా పార్టీ ముందుకు తీసుకెళ్తోంది. కాంగ్రెస్ పార్టీ ఏమో just twenty five days elections ఉన్నాయి అనంగా రెండు వేల పదమూడులో విస్తృతమైన అధికారాలు వక్ఫ్ బోర్డు కల్పించి కొన్ని ప్రాపర్టీస్ను రాత్రికి రాత్రి వక్ఫ్ బోర్డు లోపలికి వేసేశారు ఓట్లు దండుకోవడానికి. ఎంత డిఫరెన్స్ ఉంది చూడండి. అయినా కానీ అసదుద్దీన్ ఓవైసీ లాంటి వ్యక్తి వక్ఫ్ బోర్డుకు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఆ కాగితాలు చింపేయడము ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. ఆయన డైలాగుల మీద డైలాగులు అనమాట. మహాత్మా గాంధీ గారు, సౌత్ ఆఫ్రికా ఇవన్నీ చాలా డైలాగులు మాట్లాడాడు. అంటే ఒక ఎగ్జాంపుల్ తీసుకురావడానికి. అయితే అంతకుముందు యూనియన్ మినిస్టర్గా పనిచేసిన రవిశంకర్ ప్రసాద్ గారు చాలా అద్భుతమైన విషయాలు కొన్ని చెప్తూ ఉండేవారు. ఏంటంటే షాబానో కేసు అనేది ఒకటి వచ్చింది, మనం కూడా ఒకసారి మాట్లాడుకున్నాం. సుప్రీంకోర్టు షాబానో కేసులో ఆమెకు, ఆ ముస్లిం మహిళకు, పేద వృద్ధురాలైన ముస్లిం మహిళకు భర్త నుంచి భరణం ఇప్పించాలి, అది కూడా చాలా తక్కువ డబ్బులే అండి పాపం, ఈ రోజుల్లో మనం చూస్తున్నటువంటి కేసులు కొన్ని ఉంటాయి. భార్యలు లక్షలాది రూపాయల డబ్బుల కోసం భర్తల్ని పీక్కు తింటున్నారు అని యాలిమోనీ కోసము మనం చూస్తున్నాం ఈ మధ్య. అలాంటిది కూడా కాదండి. పాపం పేద ముస్లిం మహిళ ఆమె ఎట్లా బతకాలి? భర్త నుంచి మెయింటెనెన్స్ కోసము ఆమె వేసుకుంటే కింది కోర్టుల్లో అని చెప్తే సుప్రీంకోర్టు దగ్గరికి వెళ్తే సుప్రీంకోర్టు ఆ పేద ముస్లిం మహిళకు పాజిటివ్గా ఫేవర్గా తీర్పిస్తే ఆ తీర్పును ఇంప్లిమెంట్ చేయడానికి రాజీవ్ గాంధీ గవర్నమెంట్ ముందుకు రాకుండా ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ కోసము ఆ అసలు ఒక ఆర్డినెన్స్ లాంటిది తీసుకొని వచ్చి షాబానోకు న్యాయం జరగకుండా చూశారు. సో మీరు గమనించండి, అప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల ప్లస్ సీట్లతో ఉంది. ఆ తర్వాత ఎప్పుడు కూడా ఏది షాబానో కేసు టచ్ చేసిన తర్వాత ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ కోసం కాంగ్రెస్ పార్టీ ఏమేం చేస్తుందో ముస్లిం అప్పీజ్మెంట్ అన్న విషయము ప్రజలకు అర్థమైన తర్వాత భారతదేశంలో ఇంకెప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి నాలుగు వందల సీట్లు ఎప్పుడూ రాలేదు. అదే లాస్ట్ టైం, మీరు కావాలంటే చెక్ చేసుకోండి అని అంతకుముందు యూనియన్ మినిస్టర్గా పనిచేసినటువంటి కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి రవిశంకర్ ప్రసాద్ గారు ఆయన చాలా సందర్భాలలో వ్యాఖ్యానిస్తూ ఉండేవారు. సో ఈ బిల్లుకు మద్దతు ఇచ్చినటువంటి ఎన్డీఏ ప్రధాన భాగస్వామ్య పక్షాలు Telugu Desam party, J D U, Shiv Sena Shinde party, Lok Janshakti party Ramvilas, వీళ్ళందరూ అండి భారతీయ జనతా పార్టీకి మద్దతిచ్చారు. ఇంకోవైపు చూస్తే విపక్ష అయ్యిందయ్యా కూటమిలో ఉన్నటువంటి పార్టీలు, కమ్యూనిస్టులు, అలాగే అసదుద్దీన్ ఓవైసీ వీళ్ళందరూ కూడా వ్యతిరేకించారు. ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ అయితే తన చేతుల్లో ఉన్నటువంటి బిల్లు ప్రతిని కూడా చింపేశాడు ఆయన. ఇక వైఎస్ఆర్సీపీ పార్టీ బిల్లుకు పాజిటివ్గా అయితే స్పందించలేదు, అది కూడా మనకు అర్థమవుతోంది. చూద్దాం ఓవరాల్గా ఏం జరుగుతుంది అన్నది. మరి ఈ గురువారం రాజ్యసభలో ఆమోదం పొందుతుందా లేదా అన్నదాన్ని బట్టి ఈ Waqf Bill చట్టంగా మారుతుందా లేదా అనేది మనకు తెలుస్తుంది. అది విషయం. ధన్యవాదాలు.